Christ నందు ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ఒకసారి మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. పోయిన వారం మనం ఏ విషయం గురించి మాట్లాడుకున్నామో ఎవరికైనా జ్ఞాపకం ఉన్నదా? రక్షించబడటం ఎలా? మరి పౌలు గారిని బంధించినటువంటి చెరసాల నాయకుడు రక్షణ పొందుటకు నేనేం చేయాలి అని ప్రశ్న అతను అడిగినప్పుడు ఏమేం చేయాలో మనం బైబిల్ నుంచి నేర్చుకున్నాం. మొదట ఏం చేయాలి? వాక్యమును విని అంగీకరించాలి. తర్వాత మన పాపముల నిమిత్తం ప్రాయశ్చిత్తమై పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకోవాలి. తర్వాత ప్రార్థన చేసుకోవాలి. రక్షణ సువార్తను మనం అంగీకరించాలి. తర్వాత అవసరమైన 2 పాయింట్లు ఉన్నాయి, చెప్పండి.
యేసుక్రీస్తు వారిని
యేసుక్రీస్తు వారిని
నోటితోని ప్రభువని
నోటితో ఆయన ప్రభువు అని ఒప్పుకోవాలి. లాస్ట్, అంతము వరకు సహించిన వాడే రక్షించబడతాడు. మరి మీలో చాలామంది నేను చెప్తున్న ప్రతి విషయాన్ని రెఫరెన్స్లను చక్కగా రాసుకుంటున్నారు. నిజంగా మీ ఆసక్తిని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి విషయం అలా రాసుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఇక్కడికి వచ్చే ముందు మేము ప్రశ్నలు అడుగుతాం కనుక మీరు ఒకసారి చదువుకొని రండి, ఇంకా మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. అయితే ఈ పాయింట్స్లో మీరు మర్చిపోయిన ఒక పాయింటే ఈరోజు మన పాఠం. ఏం మర్చిపోయారో ఆ మాటను ఒకసారి చూద్దాం. అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయం 40వ వచనం చూద్దాం.
ఇంకను అనేక విధములైన మాటలతో
ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి
సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులకు
మీరు మూర్ఖులగు ఈ తరము వారికి
ఈ తరము వారికి వేరే రక్షణ పొందుడని
వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను.
వారిని హెచ్చరించును.
పేతురు గారి ప్రసంగం ఇదంతా మీ అందరికీ తెలుసు. పేతురు గారు అంటే అపోస్తలుల్లో అగ్రగణ్యుడు.
ప్రభువు మెచ్చుకున్న శిష్యుడు పేతురు, పరలోక రాజ్యపు తాళపు చెవి పొందిన శిష్యుడు పేతురు. పేతురు గారి ప్రసంగంతోనే సంఘ ప్రారంభం అనేది జరిగింది. ఆయన సంఘాన్ని ప్రారంభిస్తూ హెచ్చరిక చేసిన ఒక మాట, మీరు రక్షింపబడాలి అని అంటే మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందండి అన్నాడు. ఈ మాటలో మనకు ఒక విషయం అయితే స్పష్టంగా అర్థమవుతుంది. మనం రక్షించబడాలంటే ఏం చేయాలంటే మూర్ఖులకు ఈ తరము వారికి వేరవ్వాలి. మూర్ఖులకు ఈ తరము వారికి వేరైతేనే మనం రక్షించబడతాం. మూర్ఖులకు ఈ తరము వారికి వేరే జీవిస్తేనే మనం రక్షణలో ఉంటాం. మూర్ఖులకు ఈ తరం వారికి వేరైతేనే మనం పరలోకం చేరతాం. పేతురు గారు ప్రారంభ ప్రసంగంలోని ఈ మాట చెప్పాడంటే ఈ మాట సంఘానికి చాలా అవసరం. అంతే కదండి. ఇంపార్టెంట్ విషయాలే మరలా మరలా చెబుతారు, ఇంపార్టెంట్ విషయాలే సరైన సమయంలో చెబుతారు. 3000 మందిని మార్చే ఆ ప్రసంగంలో పేతురు గారు చెప్పిన ప్రతి మాట ఇంపార్టెంట్ అయితే ఆ ముగింపులో వచ్చిన మాట ఏంటంటే మూర్ఖులకు ఈ తరము వారికి మీరు వేరవ్వాలి అన్నాడు. ఈ మాట చాలామంది చదివారు, చాలామంది విన్నారు, కానీ అపార్థం చేసుకున్నారు. ఎలా అపార్థం చేసుకున్నారో నేను చెబుతాను. ఎలా అపార్థం చేసుకున్నారంటే, మూర్ఖులకు ఈ తరము వారికి వేరవ్వాలి అని అంటే మనం పాపులతో కలవకూడదని ఫిక్స్ అయ్యారు చాలామంది. చాలామంది మీరు గమనించారా? బాప్తీసం తీసుకున్న తర్వాత మేం పరిశుద్ధులు అండి, మేము పాపులతో కలం, మేం పరిశుద్ధులం అండి, మేము తప్పు చేసేవారితో కలం. అలా అని చాలామంది ఏం చేసేది తెలుసా? బాప్తీసం తీసుకున్న తర్వాత తల్లిదండ్రులకు దూరమైన వాళ్ళు ఉన్నారు, అన్నదమ్ములకు దూరమైన వాళ్ళు ఉన్నారు, కుటుంబానికి దూరమైన వాళ్ళు ఉన్నారు, గ్రామానికి దూరమైన వాళ్ళు ఉన్నారు, స్నేహితులకు దూరమైన వాళ్ళు ఉన్నారు. ఏంటంటే ఈ మాట నాకు అర్థం చేసుకునే, వాస్తవానికి నువ్వు ఇలా దూరం అవుతున్నావంటే నీకు వాక్యం అర్థం కానట్టే మనం భావించాలి. ఎందుకంటే యేసుక్రీస్తు వారే పరిశుద్ధుడు, ఏ పాపం చేయనివాడు. ఆయన ఎవరితో కలిసి తిరిగాడు, ఎవరితో కలిసి భోజనం చేశాడు? చాలా సందర్భాలలో శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళంతా వచ్చి యేసుక్రీస్తుని ఏమన్నారు? మీ బోధకుడు ఏంటయ్యా సుంకరులతోనూ పాపులతోనూ కలిసి భోజనం చేస్తున్నాడు అన్నారా లేదా? అంటే పాపులతో వేరవమనా, పాపులతో కలిసి ఉండమనేనా? పాపులతో కలిసి ఉన్నా మనం పాపం చేయకుండా ఉండాలి.
పాపులతో కలిసిపోయారు కనుక పాపం చేయాలని రూల్ ఏం లేదు. పాపులతో కలిసి ఉన్నా పాపం చేయకుండా ఉండాలి. ఎందుకు పాపులతో కలవాలంటే పాపులతో భోజనం చేస్తూనే పాపులను మార్చాడు యేసుక్రీస్తు వారు. అంతే కదండి. ఒక్కడును లేడు, అందరూ పాపం చేశారంట. అందరంటే మనం కూడా. కానీ మనల్ని మార్చాడా లేదా? ఆయన మాట మనల్ని మార్చింది, ఆయన ప్రేమ మనల్ని మార్చింది. కనుక మూర్ఖులకు ఈ తరం అంటే మాటను అపార్థం చేసుకుని చాలామంది పాపం చేసేవారిని దూరం పెట్టడం మొదలుపెట్టారు, అన్యాయం చేసేవారిని దూరం పెట్టడం మొదలేశారు, అబద్ధాలు ఆడే వాళ్ళని దూరం పెట్టడం మొదలేశారు, దొంగతనం చేసే వాళ్ళని దూరం పెట్టడం మొదలేశారు. ఈ సమాజంలో ఏ ఏ కార్యాలైతే పాపంగా మనం చెప్పుకుంటున్నామో అవి చేసేవారిని దూరం పెట్టడం మొదలేశారు. కానీ పాపులు వేరు, మూర్ఖులు వేరు. ఒకవేళ పాపులకే దూరంగా ఉండాలి అని అంటే ఇక్కడ పేతురు గారు ఏమనేవాడు అంటే, పాపులకు ఈ తరం వారికి మీరు దూరం అవ్వండి అనేవాడు. కానీ ఆయన ఆ మాట అన్నాడా? పాపులకు దూరం అవ్వమన్నాడా? మూర్ఖులకు దూరం అవ్వమన్నాడా? మూర్ఖులకు దూరం అవ్వమన్నాడు. అంటే పాపికి నువ్వు దూరం అవటం కాదు, పాపితో ఉన్నా సరే నీవు పాపం చేయకుండా ఆ పాపిలో మార్పు తీసుకొచ్చే విధంగా నువ్వు ప్రవర్తించాలి. ఆ పాపిని మార్చే పని నీది. కనుక పాపులకు దూరం అవ్వాల్సిన పని లేదు. కానీ మనం ఎవరికి దూరం అవ్వాలంటే మూర్ఖులకు దూరం అవ్వాలి. పాపం చేసేవాడు పాప అయితే మరి మూర్ఖుడంటే ఎవరు తెలియాలిగా మనకి. మూర్ఖులంటే ఎవరో మనకు తెలియాలి. అలాంటి మూర్ఖులను మనం తెలుసుకొని వారికి మనం దూరం అవ్వాలి, వారికి మనం దూరంగా ఉండాలి. ఆ మాట మీరు చదివారు కదా, అపొస్తలుల కార్యాలు 2:40లో చదివిన ఆ మాటలో ఫుట్ నోటు ఒకటేసి కింద ఉంటుంది చూడండి ఒక మాట, ఫుట్ నోటు.
మూల భాషలో వంకరైన.
మూల భాషలో ఏముంది? వంకరగా ఉండేవాళ్ళు. మూర్ఖులంటే ఎవరంటే వంకరగా ఉండేవాళ్ళు. అదేంటంటే మనకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది కదా, వంకరగా ఉండటం అంటే మీకు అర్థం కావడానికి ఒక విషయం చెబుతాను. భార్యాభర్తలు ఇద్దరికి ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి. ఒకడు బాగా చదివి మంచి ప్రయోజకుడయ్యాడు, ఇంకొకడు ప్రయోజకుడు అవల. అప్పుడు మనం అతను చూసి ఏమంటాం? వీడు వంకరోడండి, వీడు వంకరగా పెరిగాడండి, అందుకే వీడికి ఏది అబ్బలేదని అంటాం. అంతేనా? ఈ ప్రపంచంలో ఉన్న ప్రజలు కూడా ఎలాంటి ప్రజలంటే మూర్ఖులు. ఈ ప్రపంచంలో ఉన్నవారు ఎలాంటి వారంటే వంకర మార్గాల్లో ప్రయాణించే వాళ్ళు ఉన్నారు ఈ ప్రపంచంలో. వాళ్ళ గురించి కొన్ని సందర్భాలు దేవుడు చెప్పాడు, వాటిని మనం ఒకసారి చూద్దాం.
సామెతల గ్రంథం 2వ అధ్యాయం 15వ వచనం చూడండి. సామెతల గ్రంథం 2వ అధ్యాయం 15వ వచనం. వారు నడుచుకొను త్రోవలు వంకరివి. అంటే ఎలాంటి జీవితాన్ని ప్రపంచం మనుషులు జీవిస్తున్నారు అని అంటే తిన్నని మార్గంలో లేరంట. ఎలాంటి మార్గంలో ఉన్నారు? వంకర మార్గంలో ఉన్నారు. వంకరగా ప్రవర్తిస్తున్నారు, వంకరగా జీవిస్తున్నారు. ప్రతిదీ ఏది చెప్పినా వంకరగానే ఉంటున్నాడు. మరో విషయం, మరో మాట చూడండి. యెషయా గ్రంథం 59వ అధ్యాయం 7-8 వచనాలు చూద్దాం. యెషయా గ్రంథం 59వ అధ్యాయం 7-8 వచనాలు.
వారి కాళ్ళు పాపము చేయ పరిగెత్తుచున్నవి,
వారి కాళ్ళు పాపము చేయ పరిగెత్తుచున్నవి,
నిరపరాధులను చంపుటకు
నిరపరాధులను చంపుటకు అవి త్వరపడును.
అవి త్వరపడును. వారి తలంపులు పాపహేతుకమైన తలంపులు,
వారి తలంపులు పాపహేతుకమైన తలంపులు, పాడును నాశనమును వారు త్రావలలో ఉన్నవి.
పాడును నాశనమును వారి త్రోవలలో ఉన్నవి. శాంతవర్తనమును వారెరుగరు.
శాంతవర్తనము వారెరుగరు,
వారి నడుములలో
వారి నడుములలో న్యాయము కనబడదు.
న్యాయము కనబడదు. వారు తమ కొరకు
వారు తమ కొరకు వంకర త్రోవలు కల్పించుకొనుచున్నారు.
వంకర త్రోవలు కల్పించుకొనుచున్నారు.
చూసారా, వంకర త్రోవలను కల్పించుకున్నారంట. ఈ వంకర త్రోవలను కల్పించుకున్నవారు ఏం చేస్తున్నారు? నీతిమంతులు చంపుతున్నారు, అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు, దుర్మార్గంగా ఉంటున్నారు. వారి ప్రవర్తనే ఈ భూమి మీద ఎలా ఉందంటే అంత వంకర వంకర మార్గంలోనే వాళ్ళు ఉన్నారు. అండ్ వంకర మార్గంలో ఉన్నవాడికి మంచి మార్గంలో ఉన్నవాడికి చాలా తేడా ఉంటుందండి. మంచి మార్గంలో ఉన్నవాడు ఏదైనా సాధించగలడు, వంకర మార్గంలో ఉన్నవాడు ఏదీ సాధించలేడు, అన్నీ పోగొట్టుకుంటాడు. ఒక ఐఏఎస్ అవ్వాలనుకోండి, కలెక్టర్ అవ్వాలన్నా, ఇంజనీర్ అవ్వాలన్నా, డాక్టర్ అవ్వాలన్నా, లాయర్ అవ్వాలన్నా వాళ్ళు మంచి మార్గంలో ఉండి చదివితేనే వాళ్ళు అవుతారు. అలా కాకుండా సినిమాలు చూస్తూ, షికార్లకు వెళ్తూ, పార్కులు వెంట తిరుగుతూ, ఇంటికి కూడా ఎప్పుడో పడుకోవడానికి నైట్ 2ంటికో 3ంటికో వస్తూ తాగి తందనాలాడుతూ తిరుగుతున్నాడు అనుకోండి, అలాంటి వాడు ఐఏఎస్ అవుతాడా? అలాంటి వాడు డాక్టర్ అవుతాడా? అలాంటి వాడు ఇంజనీర్ అవుతాడా? అతను అయ్యాడు, మరి ఇతను ఎందుకు అవ్వలేదు? అతను మంచి మార్గంలో ఉన్నాడు, ఇతనేమో వంకర మార్గంలో ఉన్నాడు. ఈరోజు ప్రపంచంలో ఉన్న ప్రజలంతా వంకర మార్గంలో ఉండబట్టే నీతిమంతులను చంపుతున్నారంట. వంకర మార్గంలో ఉండబట్టే అన్యాయం చేస్తున్నారు, వంకర మార్గంలో ఉండబట్టే మోసం చేస్తున్నారు. వారు అలా చేయటానికే వంకర మార్గాన్ని వాళ్ళు ఎంచుకున్నారంట.
వీళ్ళు వంకర మార్గంలో ఉన్నవారైతే వీరినే మనం మూర్ఖులు అని అనవచ్చు. ఎందుకంటే ఫుట్ నోట్లు ఇచ్చాడు కదా, అపొస్తలుల కార్యాలు మనం చదివాం కదా. మూర్ఖులకు ఈ తరము వారు ఎవరంటే వంకర మార్గంలో ఉన్నవారే, పాపపు మార్గంలో ఉన్నవారు కాదు, వంకర మార్గంలో ఉన్నవారు. వీళ్ళు ఎంతటి భయంకరులో మీకు అర్థం కావాలి. ఎందుకంటే పాపం చేసిన వాడైనా సరే దేవుని యొక్క వాక్యాన్ని విని మారు మనసు పొంది పశ్చాత్తాపడి ఏదో ఒకరోజు తన క్రియలను మానుకుంటాడు. అవునా కదా? మీరు చెప్పండి. పాప మార్గంలో ఉన్నవాడు ఎవరైనా సరే వాక్యాన్ని అంగీకరించి పాపాన్ని మానేసి దేవుని సన్నిధికి వచ్చి ఆరాధనలో ఉండి తమ బ్రతుకులను మార్చుకుంటారు. కానీ వంకర మార్గంలో ఉన్నవాడు అలా కాదు. వంకర మార్గంలో ఉన్నవాడు అసలు దేవుని దగ్గరికే రాడంట. వంకర మార్గంలో ఉన్నవాడికి దేవునికి సంబంధించిన వాక్యాలు కానీ, దేవుని సన్నిధి కానీ, దేవుని సంఘానికి వెళ్ళేవారంటే పడదంట. అతడు ఎంత భయంకరంగా ఉంటాడో మనం బైబిల్లో చూస్తే సామెతల గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనం,
యెహోవాయందు
యెహోవా యందు
భయభక్తులు కలిగి ఉండుట
భయభక్తులు కలిగి ఉండుట
తెలివికి మూలము.
తెలివికి మూలము.
మూర్ఖులు
ఎక్కడ చెబుతున్నాడు? మూర్ఖులకు ఈ తరం వారికి ఎందుకు వేరవ్వాలి అని అంటే, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు.
జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు.
ఎందుకు దేవుడు వీరితో దూరంగా ఉండమంటున్నాడంటే, వీళ్ళు జ్ఞానాన్ని, ఏ జ్ఞానం? దేవుని జ్ఞానమును, ఉపదేశం, ఏ ఉపదేశం? దేవుని ఉపదేశమును, దేవుని జ్ఞానాన్ని, దేవుని ఉపదేశాన్ని తిరస్కరిస్తారంట వీళ్ళు. అంటే పాపం చేసిన వాడు మారు మనసు పొంది సన్నిధికి వస్తే ఏం చేస్తాడో తెలుసా? బుద్ధిగా బైబిల్ ముందు కూర్చొని వాక్యాన్ని నేర్చుకుంటాడు. బుద్ధిగా బైబిల్ ముందు కూర్చొని దేవుని వాక్యాన్ని వింటాడు. సేవకులు చెప్పే ఉపదేశాన్ని అతను అంగీకరిస్తాడు. కానీ మూర్ఖుడైన వాడున్నాడే, వాడు ఏం చేస్తాడంటే జ్ఞానమును ఉపదేశమును తిరస్కరిస్తాడు. అంటే అట్టివాడు ఇక మారటం అసంభవం. అట్టివాడు తన జీవితాన్ని మార్చుకోవటం అసంభవం. ఇక అలాంటి వాడు మారడు, అలాంటి వాడు ఉపదేశాన్ని వినడు. ఎంతమంది అయ్యగారులు చెప్పినా, ఎంతమంది విశ్వాసులుండి చెప్పినా, ఇది మంచిది కాదు, ఇది పద్ధతి కాదు, ఎన్ని విధాలుగా ఎన్ని మంచి పనులు ఎన్ని మంచి మాటలు చెప్పినా ఆ మూర్ఖుడు కదా వాడు వినడండి, తిరస్కరిస్తాడంట. మూర్ఖుడు జ్ఞానాన్ని ఉపదేశాన్ని తిరస్కరిస్తాడంట. అప్పుడప్పుడు మనం ఒక మాట అంటూ ఉంటాం, మీవాడే కదా, మీరు చెప్పు చూడండి అని అంటాం. అప్పుడు చాలామంది ఏమంటారు, అమ్మో వాడు పెద్ద మూర్ఖుడండి, నేను చెప్పిన వాడు ఏంటో అంటాడు. అంటారా లేదా? వాడు పెద్ద మూర్ఖుడండి, నా మాట వినండి అంటారు. అంటే మూర్ఖుడైన వాడు మాట వినడు. మూర్ఖుడైన వాడే ఎక్కడ దేవుని వాక్యాన్ని వినటం లేదు, దేవుని ఉపదేశాన్ని అసలు తిరస్కరించేస్తున్నాడంట. అంటే వాక్యాన్ని కళ్ళకద్దుకోవాల్సింది పోయి, కళ్ళకద్దుకొని చదువుకోవాల్సింది పోయి దేవుని వాక్యాన్నే తిరస్కరించే మూర్ఖులు ఉన్నారండి. అలాంటి వాళ్ళే వక్రజనము, అలాంటి వారే మూర్ఖులు. దేవుని వాక్యాన్ని ఎవరైతే తిరస్కరిస్తారో వాళ్ళు మూర్ఖులు. కనుక అలాంటి వారికి మనం దూరంగా ఉండాలి. ఏమంటే అలాంటి వారి గురించి దేవుడు చాలా బాధపడ్డాడండి. ప్రతి తరంలోనూ ప్రతి ఒక్కళ్ళు ఎంతో మంది ప్రజల మధ్య ప్రపంచంలో ఉన్నా కానీ చాలా వరకు 90% ప్రజలు ఎలా ఉన్నారంటే ప్రపంచ జనాభాలో అందరూ మూర్ఖుల్లాగే ఉన్నారంట. అందరూ వాక్యాన్ని వినని వాళ్ళగా ఉన్నారంట. అందరూ దేవుని సన్నిధిని తిరస్కరించే వారిలాగా ఉన్నారంట. అలాంటప్పుడు దేవుడికి ఎంత బాధ కలుగుతుందండి. దేవుడు ఎన్నో మాటలు చెప్పి ప్రతి కుటుంబాన్ని బాగు చేయాలి, ప్రతి మనిషిని బాగు చేయాలి, ప్రతి ఒక్కరి జీవితాన్ని బాగు చేయాలని ఆయన ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తుంటే ఆ తండ్రి ప్రేమను అర్థం చేసుకోక దేవుని వాక్యాన్నే తిరస్కరించే వారున్నారే, వారే మూర్ఖులు. ఇక అలాంటి వాడు నువ్వు చెప్పినా వినడు, అలాంటి వాడు నేను చెప్పినా వినడు, అలాంటి వాడు దేవుడు చెప్పినా కానీ వినడు. దేవుని వాక్యం అని తెలిసినా కానీ తిరస్కరించేస్తున్నారు. వాక్యాన్ని తిరస్కరించేవాడు మూర్ఖుడైతే అలాంటి మూర్ఖుడే చాలా డేంజర్, ప్రమాదం. అందుకనే దూరంగా ఉండండి అని చెబుతున్నారు వాళ్ళతో. వారి గురించి రాయబడిన మాట మనం చూస్తే ఇంకోటి జెకర్యా గ్రంథం 7వ అధ్యాయం 8 నుంచి 11.
మరియు
మరియు యెహోవా వాక్కు
యెహోవా వాక్కు జెకర్యాకు ప్రత్యక్షమై
జెకర్యాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా,
సెలవిచ్చినదేమనగా, సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చియున్నాడు,
యెహోవా ఎలాగో ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు.
సత్యమును అనుసరించి
చూడండి ఎంత మంచి మాటలు దేవుడు చెబుతున్నాడంటే, ఈ భూమి మీద మనం ఎలా బ్రతకాలో, ఎలా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు చూడండి. సత్యమును అనుసరించి,
తీర్పు తీర్చుడి.
సత్యమును అనుసరించి తీర్పు తీర్చండి. అంటే అన్యాయపు తీర్పులు మీరు తీర్చవద్దు. తర్వాతమ్మా,
ఒకరి యందొకరు
ఒకరి యందు ఒకరు
కరుణావాంఛులు కనపరుచుకొనుడి.
కరుణావాత్సల్యము కనపరుచుకోండి.
విధవరాండ్రను,
ఏమంటే కరుణావాత్సల్యం అంటే తెలుసు కదా మీకు. ఒకరి ఎడల ఒకరు కరుణావాత్సల్యంతో ఉండాలి. ప్రేమ, జాలి, శాంతి, దయ, సహనం, ఓర్పు, వీటితో ఉండండి. కరుణావాత్సల్యంతో మీరు ఉండండి. తర్వాతమ్మా,
విధవరాండ్లను,
విధవరాండ్రను, తండ్రి లేని వారిని, పరదేశులను,
తండ్రి లేని వారిని, పరదేశులను, దరిద్రులను బాధ పెట్టకుడి.
దరిద్రులను మీరు బాధ పెట్టవద్దు. ఏమంటే చాలామంది విధవరాండ్రలను, తల్లి లేని వారిని, ఏమండి ఎక్కడి నుంచో వచ్చాడు అనుకోండి మనూరు ఒకడు, వాడిని ఎంత చీపుగా చూస్తారో. ఎందుకంటే మీది ఊరు కాదు, నీది ఈ ప్రాంతం కాదు, నువ్వే ఎక్కడి నుంచి వచ్చావు, మాకు చెప్పడానికి వచ్చావా అని చాలా చులకనగా చూస్తారు. అలా చూడొద్దని దేవుడు అంటున్నాడు. ఇంకా
మీ హృదయమందు
మీ హృదయమందు సహోదరులను
సహోదరులలో ఎవరికిని కీడు చేయదలుచుకొనకుడి.
ఎవరికి నీ కీడు చేయవద్దు. ఏమండి ఇవన్నీ మంచి మాటలేనా? సత్యం అనుసరించి తీర్పు తీర్చండి, మీ సహోదరుల ఎడల కరుణా వాత్సల్యంతో మీరు ఉండండి, ఎవరికి మీరు కీడు తలపెట్టొద్దు, ఎవరిని మీరు బాధ పెట్టొద్దు. ఇవన్నీ మంచి మాటలే కదా. ఈ మంచి మాటలు దేవుని మాటలు అయితే ఈ మాటలు వినకుండా మూర్ఖులు ఏం చేస్తున్నారు చూడండి.
అయితే వారు ఆలకింపనొల్లక
అయితే వారు ఆలకింపనొల్లక
మూర్ఖులై వినకుండా
మూర్ఖులై వినకుండా
చెవులు మూసుకొనిరి.
చెవులు మూసుకొనిరి. ఏమన్నా చూసారా? ఎలాంటి మాటలు వినకుండా చెవులు మూసుకుంటున్నారండి వాళ్ళు? దేవుడు చెప్పిన మంచి మాటలండి. దేవుడు చెప్పినట్టుగా ఈ ప్రపంచంలో కనుక జరిగితే అందరూ ప్రేమతో ఉంటారు, ఎవరి మధ్య విభేదాలు ఉండవు, ఎవరి మధ్య గొడవలు ఉండవు, అసలు అన్యాయమే ఈ భూమి మీద జరగదు. ఎంత మంచి ప్రపంచం ఉండేది. అలాంటి ప్రపంచాన్ని దేవుడు ఈ భూమి మీద సృష్టించాలి అని అనుకుంటే వీళ్ళు ఏం చేస్తున్నారంట? చెవులు మూసుకొని, అదేదో పాపమైనట్టు. అంతే కదా. చెవులు ఎప్పుడు మూసుకుంటామండి? చెవులు ఎప్పుడు మూసుకుంటాం? ఓరే నాయన అంత అన్ని తిట్లు తిట్టమాకరా నన్ను చెవులు మూసుకుంటాం. వినలేక చెవులు మూసుకుంటాం, అంతేనా? మరి వీళ్ళు దేన్ని వినలేక చెవులు మూసుకుంటున్నారు? దేవుని మాటలను వినలేక చెవులు మూసుకుంటున్నారు. అలా చెవులు మూసుకొని మూర్ఖులై దేవుని మాటను ఏం చేస్తున్నారంట? వినటం లేదంటండి. అంటే మూర్ఖులకు ఈ తరం వారికి దేవుడు ఎందుకు దూరంగా ఉండమంటున్నాడో, వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంటుందో, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందో మీరు గ్రహించాలి. దేవుణ్ణే అంగీకరించిన వాడు రేపు మనల్ని అంగీకరిస్తాడా? దేవుణ్ణే ప్రేమించిన వాడు మనల్ని ప్రేమిస్తాడా? దేవుని మాటనే స్వీకరించిన వాడు నీ మాట నా మాట చెబితే స్వీకరిస్తాడా? స్వీకరించడు.
ఇలాంటి వారితో చాలా ప్రమాదం ఉంది. ఇలాంటి వారు ఎవరినైనా సరే అన్నాడు కదా, యెషయా గ్రంథంలో మనం చదువుకున్నాం కదా, నీతిమంతులను కూడా చంపుతారంట. ఒక నీతిమంతుడుగా నువ్వు వాక్యం చెప్పడానికి వారి మధ్యకి వెళితే వాడు అసలే మూర్ఖుడు, వాడికి దేవుని మాట అంటే ఇష్టం ఉండదు, దేవుని వాక్యం అంటే వాడికి మరి వినడు వాడు. అలాంటి వాడు ఏం చేస్తాడు తెలుసా? ప్రేమ ఉండదు, కరుణ వాత్సల్యం ఉండదు, అన్యాయం ఉండదు. అలాంటి వారేనండి ఈరోజు వాక్యం చెప్పడానికి వెళ్తే చంపుతున్నారు, వాక్యం చెప్పడానికి వెళ్తే కొడుతున్నారు. మీరు మా ప్రాంతానికి రాదు, మీరు ఎన్నో వీడియోలు చూస్తుంటారు కదా యూట్యూబ్లో, ఎంతోమంది దేవుని వాక్యాన్ని చేతపట్టుకుని గ్రామాలకు పట్టణాలకు వెళ్ళి వాక్యం చెబుదామని కరపత్రాలు పంచుతుంటే, ఎవరు మీరు ఇక్కడికి వచ్చారు, ఎందుకు మాకు కరపత్రాలు పంచుతున్నారు, నీతి మంత్రులను చంపుతారంటే వాడు మూర్ఖుడాడు. అలాంటి వారికి మీరు దూరంగా ఉండాలి. ఎందుకంటే మీరంతా రక్షింపబడాలని కోరుకుంటున్నారు కనుక, మీరంతా రక్షణలో ఉండాలని కోరుకుంటున్నారు కనుక. ఒకవేళ అలాంటి వాడికే అలాంటి వాడితోనే మనం స్నేహం చేస్తున్నాం అనుకోండి, అది మనకు ఎంత ప్రమాదమో చూడండి బైబిల్లో. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 20వ వచనం.
జ్ఞానుల సహవాసము చేయువాడు
సామెతల గ్రంథం 13వ అధ్యాయం 20వ వచనం. అందరూ నోట్ చేసుకోవాలి ఈ మాట, అందరూ బైబిల్లో అండర్లైన్ చేసుకోండి. చదవమ్మా.
జ్ఞానుల సహవాసము చేయువాడు
జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానము గలవాడగును,
జ్ఞానము గలవాడగును. మూర్ఖుల సహవాసము చేయువాడు
మూర్ఖుల సహవాసం చేయువాడు చెడిపోవును.
చెడిపోవును.
అర్థమైందా? మూర్ఖుల సహవాసం చేయవాడు ఏమవుతాడంట? చెడిపోతాడంట. నువ్వు చెడిపోతావు. నువ్వు చెడిపోతే నీకు రక్షణ ఎలా వస్తుంది చెప్పండి? మీరు దేవునిలో ఉంటే రక్షణ వస్తుంది మీకు. కానీ మీరేం చేశారు? దేవుని మాట వినని వాడిని, దేవుని మాట పట్టించుకున్న వాడిని, దేవుణ్ణే అసహించుకునేవాడిని, అలాంటి మూర్ఖుడితో మీరు సహవాసం చేశారు. చివరికి పరిస్థితి ఏమైందంటే వాడి మాటలని మీరు కూడా చెడిపోతారు. అందుకే దేవుడు దూరంగా ఉన్నాడు. ఒకవేళ మనం కూడా మూర్ఖుల మాట విని మూర్ఖులు చెప్పినట్టు మనం చేసామనుకోండి, మనకు రక్షణ వస్తుందా? అర్థమవుతుందా మీకు? పేతురు గారు ఎందుకు మూర్ఖులతో మీరు దూరంగా ఉండండి, మూర్ఖులకు ఈ తరం వరకు మీరు వేరవ్వండి అని ఎందుకు అన్నాడంటే, వాక్యాన్ని మూర్ఖుడు అంగీకరించడు, దేవుణ్ణి మూర్ఖుడు అంగీకరించడు. పాపం చేసేవాడు అంగీకరిస్తాడు, ఏదో ఒక రోజు మారతాడు. కానీ మూర్ఖుడు అన్నాడే, ఆ మూర్ఖుడు ఎంత చెప్పినా మరి వినడండి.
ఎంత చెప్పినా దేవుని దగ్గరకు రాడు అతను. అలాంటి వాడిని నువ్వు కనిపెట్టి నువ్వు దూరం అవ్వలేదంటే మూర్ఖుల సహవాసం చేయవాడు ఏమవుతాడంది బైబిల్? దేవుడు ఏమన్నాడు? మూర్ఖుల సహవాసం చేయవాడు చెడిపోవును. ఖచ్చితంగా దేవుడు అన్నాడంటే జరిగిద్దండి. ఏమండి, మీ ప్రాంతంలో, మీ బంధువుల్లో, మీ స్నేహితుల్లో, మీకు తెలిసిన వారిలో ఇలాంటి వాళ్ళు ఎవరు ఉన్నారనుకోండి, మీరు దూరం పెట్టలేదా మీరే చెడిపోతారు. మూర్ఖుడైన వాడికి దేవుని వాక్యం నచ్చదు, మూర్ఖుడైన వాడికి దేవుడు నచ్చడు, మూర్ఖుడైన వాడు దేవుని ఉపదేశమును వాడు అంగీకరించడు. కనుక మూర్ఖులకు ఈ తరం వారికి మీరు దూరం అవ్వాలి. పాపులను ప్రేమించాలి, పాపులతో ఉండి వారిని మార్చాలి, వారికి దూరం అవటం కాదు. మూర్ఖులకు ఈ తరం వారికి మీరు వేరై రక్షణ పొందండి. అర్థమైందా మీ అందరికీ ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశం? వచ్చే వారం ఇదే మరి రక్షణ గురించిన అనేకమైన విషయాల్లో ఇంకొక సందర్భాన్ని మనం మాట్లాడుకుందాం. ఓకేనా?